శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం 18వ రోజు 18వ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు, దిలీప మహారాజు గారు వింటూ ఉన్నారు. పూర్వం తాయారమ్మ బంగారు శెట్టి అనే దక్షిణాదిలో ఒక కుగ్రామంలో ఉండేవారు. తన భర్త తాయారమ్మ భర్త బంగారు శెట్టి చాలా కష్టపొందాడు. చిన్ననాటి నుంచి కూడా డబ్బు విలువ తెలిసినవారు, వృధా ఖర్చు పెట్టేవాడు కాదనమాట. అటువంటి సమయంలో ఏదైనా పూజా పునస్కారం, స్నానము, అభిషేచనము, దానము అంటే అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోకూడదు అంటూ ఉండేవాడు. ఒకసారి అనుకోకుండా కావేరీ నదీ తీరానికి వెళ్తున్నారు. ఒక బ్రాహ్మణోత్తముడు మార్గమధ్యంలో వీళ్ళ ఊరికి వచ్చాడు. ఆ రోజు అనుకోకుండా వాళ్ళ ఇంటి సాయంత్రం పూట వాళ్ళ ఇంటి అరుగు దగ్గర ఉన్నారు. అమ్మా, నేను ఇలా విశ్రాంతి తీసుకుంటాను ఈరోజు, రేపొద్దున నదికి వెళ్ళాలి, మాది ఫలానా ఊరు, వేరే ప్రదేశం నుంచి నడుచుకుంటూ వస్తున్నాను అంటే మాఘమాసము దాని యొక్క వైభవం చెప్పండి అన్నారు. అలా ఆయన చెప్పిన మాటలు వినంగానే నేను నదిలో స్నానం చేస్తాను, నా భర్తను తీసుకువెళ్తాను అనుకుంది. మరి ఆ రోజు సాయంత్రం పూట ఈ మాటలు జరిగినాయి. రాత్రికి బంగారు శెట్టి తన భర్త వచ్చాడు. తాయారమ్మ అంది, ఏమండి, రేపటి నుంచి మాఘమాసం నదిలో స్నానం చేయాలట, 30 రోజుల పాటు డబ్బులు ఖర్చు పెట్టుకోక్కర్లేదండి అన్నారు. అనవసరంగా నువ్వు ఇవాళేమో పూజ అంటారు, రేపేమో స్నానం అంటాడు, రేపు ఎల్లుండేమో దానం అంటాడు, బ్రాహ్మణోత్తములు ఏదో చెప్పేస్తూ ఉంటారు అని నోటికి వచ్చిన మాటలన్నీ మాట్లాడాడు. మర్నాడు పొద్దున పూట ఈమె నదికి వెళ్ళాలా వద్దా ఏమిటి అని రాత్రంతా నిద్రపట్టలేదు. మర్నాడు పొద్దున పూట భగవంతుడికి నమస్కారం చేసుకుని, భర్త పాదాలకు నమస్కారం చేసుకుని చెప్పకుండా ఈ యొక్క బ్రాహ్మణోత్తముడితో పాటు నదికి వెళ్ళి స్నానం చేస్తూ ఉన్నారు. సంకల్పం చెప్పాలి కదా. అప్పుడు తెల్లారింది. లేవంగానే భర్తకి ఈ యొక్క బంగారు శెట్టికి భార్య కనబడలేదు. అప్పుడు అనుమానం వచ్చి ఒక పెద్ద కర్ర తీసుకొని కొట్టాలి, చంపాలి, నేను చెప్పిన మాట వినదా నా భార్య అంటూ ఆయన నదికి వెళ్ళాడు. అక్కడ నదిలో స్నానం చేస్తూ ఉంది ఆమె. సంకల్పం చెప్పాడు బ్రాహ్మణోత్తముడు. ఆమె స్నానం చేస్తూ ఉన్నది. అక్కడికి వెళ్ళాడు. ఈయనేమో ఒడ్డు మీద ఉన్నారు బంగారు శెట్టి, తాయారమ్మ నదిలో ఉన్నది. పిలుస్తుంటే రావట్లేదు. బాధ వేసింది, కోపం వచ్చింది, ఉక్రోషం వచ్చింది. నా భర్త నన్ను కొడతాడేమో, అందువల్ల నదిలోనే ఉందాం అనుకుందనమాట. అప్పుడు బంగారు శెట్టి నదిలోకి దూకి ఆమెని కొట్టబోతుంటే ఆ పెనుగులాటలో 3 సార్లు స్నానం చేశాడు, మునిగాడనమాట బంగారు శెట్టి. తర్వాత ఇంటికి వచ్చారు. కొంతకాలానికి భార్య చనిపోయింది, వైకుంఠ ప్రాప్తి కలిగింది.
నాకు వైకుంఠ ప్రాప్తి ఎలా కలిగింది అంటే మాఘమాసంలో నదిలో స్నానం చేసిన ఫలితంతో మీకు ఈ పుణ్యం వచ్చిందండి అన్నారు. మరి నా భర్త కూడా నాతో పాటు వచ్చాడు, ఆ రోజు ఇద్దరం కొట్టుకున్నాం, నదిలో మునిగారు ఆయన, కాబట్టి ఆయనకు కూడా పుణ్యం ఉండాలి అన్నారు. చాలా క్లిష్టమైనటువంటి సమస్యని యమధర్మరాజు గారు పక్కన ఉన్న చిత్తగుప్తుడు చాలా ఆలోచించి ఆయనకు కూడా పుణ్యం ఇచ్చారు. కొంతకాలానికి ఈ యొక్క బంగారు చెట్టు కూడా వైకుంఠ ప్రాప్తి కలిగింది. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే తెలిసి తెలియకపోయినా భక్తిగా నదిలో స్నానం చేస్తే ఫలితం వస్తుంది అనేటువంటి విషయం. మనం ప్రతిరోజు కూడా భగవంతుడి యొక్క కథ చెప్పాలి, భగవంతుడి గురించి కీర్తిస్తూ ఉండాలి. ఈ యొక్క వాక్కు దేనివల్ల వచ్చింది? సరస్వతి అమ్మవారి వల్ల వచ్చింది. వాణి కరవాణి నతి ఉన్నమితి కాని ప్రాణిహితకారిణి సువేణి మధురాణి మానిని విధేహి తవనవాణి ధృతవాణి మానిత తమాని తనవాణి నమనాని. ఇట్లాగా ఒక కవిగారు సరస్వతి అమ్మవారి గురించి ప్రార్థన చేశారు. నమస్కారం, చేతులెత్తి భక్తితో నమస్కారం చేస్తున్నానమ్మా సరస్వతి అమ్మ, నీవు జీవులకు హితం చేస్తావమ్మా. ఆకలి వేసిన వాడికి ఆకలి వేస్తోంది అని చెప్పాలి అంటే నీ అనుగ్రహమే కదా. అంతగా ఎందుకు బ్రహ్మగారి యొక్క వారి యొక్క గరిష్ట స్థానాన్ని నీ వాంగ్మయంతో ఆయన్ని ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళావమ్మా. నీ స్వరూపం అక్షర రూపం కాబట్టి భగవత్ కథలు, కృష్ణ కథలు, శ్రీహరి యొక్క కథలు చెప్పిన మాత్రమునే నువ్వు తృప్తి పొందుతావమ్మా. సరస్వతి అమ్మవారిని ఎలా పూజిస్తాం? పసుపు కుంకుమ అక్షతలు అక్కర్లేదు. భగవత్ కథలు, కృష్ణ కథ, శ్రీహరి యొక్క కథ, శ్రీహరి కథ చెబుతూ ఉంటే సరస్వతి అమ్మవారిని పూజించిన ఫలితం వస్తుంది. కాబట్టి అటువంటి మహత్తరమైనటువంటి మాఘమాసం 18వ రోజు కథ, ఒక లోభి కూడా స్నానం వద్దు అన్నవాడు కూడా అనుకోకుండా స్నానం చేసిన మాత్రమే స్వర్గలోకానికి వెళ్ళారు అనే విషయాన్ని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. స్వస్తి.